Good morning అండి. ఈరోజు మీకు ఒక కొత్త మొక్కను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇది నా పెరట్లో ఉన్న అత్యంత విలువైన ఆయుర్వేద మొక్క అండి ఇది. ఈ మొక్కని నేనైతే ఎప్పుడూ చూడలేదు. రీసెంట్ పీరియడ్లోనే నా పెరట్లో ప్లాంటేషన్ చేశాను ఈ మొక్కని, ఒక 3 మంత్స్ బ్యాక్. ఆ 3 మంత్స్ బ్యాక్ అసలు ఈ మొక్క ఉంటుంది అనేది కూడా నాకు తెలియదండి అసలుకి. మీరు కూడా గమనించండి, ఈ లీవ్స్ కానీ ఈ స్టెమ్స్ కానీ మీరు ఎప్పుడైనా చూసారా లేదా కామెంట్స్లో రెస్పాండ్ అవ్వండి. ఈ మొక్క పేరు వచ్చేసరికి insulin plant అండి. insulin plant మీ అందరికీ తెలిసిందే. అందరూ కూడా ఇప్పుడు ఒబేసిటీతో, షుగర్తో బాధపడుతున్నారు. అలాంటిది ఎప్పుడో వందల సంవత్సరాల క్రితమే ఆయుర్వేదంలో లేకపోతే ప్రాచీన గ్రంథాల్లో మనకి ఈ మొక్క గురించి వివరంగా రాశారండి. నేను కూడా ఈ మొక్క గురించి చెప్పిన తర్వాత గూగుల్ చేసి అంతా కూడా తెలుసుకున్నాను, ఇది రియలా కాదా అనేది. కానీ చాలా అద్భుతం అండి. ఈ మొక్క లీవ్స్ని డైలీ తినడం వల్ల మన బాడీలో ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అయ్యి షుగర్, డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది అనేది నాకు తెలిసి ఆశ్చర్యపోయాను నేను. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీకు కానీ ఉపయోగపడుతుంది ఈ మొక్క. అందరికీ కూడా మీరు సజెస్ట్ చేయొచ్చు, డైలీ ఈ మొక్క లీవ్స్ అనేది తినాలి. షుగర్ అయితే మనకి దరిదాపుల్లో కూడా రాదండి ఇక. వేరాస్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ షుగర్ ఉన్న వాళ్ళైతే కనుక వాళ్ళ డాక్టర్స్తో కన్సల్ట్ అయ్యి ఆల్రెడీ మెడిసిన్ తీసుకుంటున్నారు కాబట్టి మళ్ళీ ఆయుర్వేద వైపు వెళ్ళకూడదు. మల్టిపుల్ మెడిసిన్ తీసుకోవటం వల్ల మేబీ షుగర్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి కాబట్టి డాక్టర్ది కన్సల్ట్ అయిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా చేయాలండి. ఇది చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ అండి. మనకి ఇంట్లో అయినా పెరగచ్చు, చిన్న స్థలం ఉంటే చాలండి. ఈ స్టెమ్ని కొంచెం బ్రేక్ చేసి స్టెమ్ని మట్టిలో గుచ్చినా కానీ ఇమీడియట్గా రూటింగ్ అనేది వస్తుంది. చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది. అట్ the same time ఇలానే పక్కనే బర్డ్స్ లాగా కూడా వచ్చేస్తుంది మనకి, విడిగా వస్తుంది చూడండి, బర్డ్స్ లాగా వచ్చేస్తుంది. చాలా బాగుంది. మీరు కూడా దీన్ని నమ్మొచ్చా లేదా అనుకుంటే ఒకసారి గూగుల్ చేసి ఈ ప్లాంట్ గురించి డీటెయిల్గా తెలుసుకోండి. రీసెంట్గా ఒక ఆవు వచ్చి మా మొక్క అంతా తినేసింది పెరట్లో, దానివల్ల పాడైంది. బట్ వేరాస్ స్టిల్ ఇంకా గ్రోత్ అయితే ఇమీడియట్గా వస్తూనే ఉంది పక్క బ్రాంచెస్. మీరు కూడా మీ పెరట్లో ఈ మొక్కను పెంచుకొని ఆరోగ్యంగా ఉండండి. నేచర్తోనే మన ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవచ్చు. Thanks for the watching.
Me nature lover.